హాయ్ అండి, ఈరోజు కథ పేరు ఈ అత్తగారు. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వీడియోని అయితే మొదలు పెట్టండి. ఉదయాన్నే సూర్యుడి పరుగుతో పాటు శ్రీ వెంకట పద్మజ పరుగు మొదలు. అష్టాదశ వర్ష భవేత్ కన్య అన్నట్లు 18 ఏళ్లకే పెళ్లి చేసి అత్తారింటికి మద్రాస్ పంపారు. కొత్త కోడలిగా అత్తగారి డైరెక్షన్లో సిటీ అంశాలు నేర్చుకుంది కొత్త కోడలు. అందులో పెద్దింటి పిల్ల గారాల పందిరి నుంచి సరాగాల పందిరిలో ఎన్నో రకాల అనుభవాలు, అనుభూతులు. కాలంతో పాటు పరుగులో చెల్లెలు సత్యకీర్తి కూడా వచ్చి మద్రాస్ జీవితం ఇష్టపడింది. కష్టం అనుకోకుండా అక్క వెంట, అక్క అత్తింటి వారి ఇంట పూలదండలో దారంలా అల్లుకుపోయింది. ఆడబడుతుల్లా కాక అక్కా చెల్లెళ్ళ మాదిరి అందరూ ఆనందంగా జీవిస్తున్నారు. కాలగమనంలో పద్మజ ఇద్దరు పిల్లల తల్లి అయింది. చక్కని జీవితము, సిటీ అందాలు, అనుభవాలు, అనుభూతులు, పద్ధతులు నేర్చుకుంది. భర్త అస్సాంలో బాధ్యత గల ఉద్యోగం. మామగారు పిల్లలు చిన్నప్పుడే లేరు. అత్తగారే అన్నీ చూసుకునేది. పిల్లలకి అత్తలు బామ్మ దగ్గర, కీర్తి పిన్ని దగ్గర బాగా అలవాటు. కాలగమనంలో పిల్ల ప్రియాంక ఎంఎస్ చేసింది. యూనివర్సిటీ కార్యక్రమాలలో చురుకుగా పాల్గొనేది. శ్రీ శివపార్వతి కళ్యాణంలో శివుడి వేషం అద్భుతంగా వేసింది. 48 గంటల యూనివర్సిటీకి కార్యక్రమంలో గిన్నీస్ బుక్ అవార్డ్స్ వచ్చింది. పిల్లడు రాహుల్ ఎంటెక్ పూర్తి చేసి పరిశోధన చేస్తున్నాడు. వీళ్లతో పాటు స్నూపీ ఆ ఇంటి పెట్ డాగ్ అందరికీ ఇష్టం. తెల్లగా, బొద్దుగా, సున్నితంగా, నెమ్మదిగా అరుస్తుంది. అసలు మారం చెయ్యదు. దాన్ని రాహుల్ కావాలని కొని తెచ్చుకుని పెంచుతున్నాడు. చెల్లెలు దానికి పాలు, ఇతర ఆహారం పెడుతుంది. ఇక్కడ ఒక విషయం. పద్మజ తాతగారు పెద్ద జమీందారు. ఒక ఎకరం స్థలంలో పెద్ద మేడ, గదులు, చెరువు, నెమళ్ళు, కుందేళ్ళు ఇలా ఎన్నో రకాల అందాలతో పెద్ద మేడ ఉండేది. వాళ్ళకి ఇంట్లో కుక్కలు పెద్ద పెద్దవి పెంచేవారు. ఇంటి దగ్గరలో రైలు స్టేషన్ ఉండేది. రైలు కుయ్యగానే బౌ బౌ అని మొరుగుడు దొడ్డి అంతా తిరిగేవి. అలాంటి జమీందారు వంశంలో పుట్టిన పద్మజ చెన్నైలో ప్రకృతి అందాల ప్రదేశాలు చూస్తూ అత్తగారి ఆధీనంలో ఎన్నో విషయాలు నేర్చుకుంది. ఇప్పుడు అక్కడ ఎందరో స్నేహితులు, హితులు ఉన్నారు. అందరూ కలిసి పండుగలు, పబ్బాలు చేసుకుని పేరంటాలు చేసుకుంటారు. అత్తగారు పిల్లల ఇంట్లో అవసరానికి వెళ్ళి ఉంటూ ఉంటుంది. పెద్దలు కాలంలో కలిసి పిల్లల పెత్తనాలు వచ్చాయి. పిల్లకి తెలుసున్న స్నేహితుల సంబంధం బెంగళూరులో సెటిల్ అయిన వారికిచ్చి ఘనంగా చేశారు. ఆంధ్ర, చెన్నై, కర్ణాటక, తెలంగాణ బంధువులతో విదేశీ బంధువుల మధ్య రంగరంగ వైభవంగా పెళ్లి చేసి అందరికీ బట్టలు, గిఫ్ట్స్ ఇచ్చారు. స్నూపీకి కూడా పట్టుగౌను తొడిగారు. మెళ్ళో గొలుసు, కళ్ళకి కళ్ళజోడు, కాళ్ళకి పట్టీలు పెట్టి అలంకరించారు. నుదుటిన ఆంజనేయస్వామి కుంకుమ పెట్టారు. పెళ్లిలో అది గల్లు గల్లు అంటూ గెంతుతూ తిరిగింది. చాలా గారంగా ఇంటి పిల్లలా పెంచుతున్నారు. పెళ్లిలో అందరితో పాటు ఘనంగా అది కూడా సందడి చేసింది. పెళ్లి పిల్ల ఘనంగా జరిగింది. పిల్ల పెళ్లి ఘనంగా జరిగింది. అనుకోకుండా రాహుల్ క్లాస్ మేట్ వాళ్ళ ఇంటికి వచ్చింది. పెళ్లిలో ఎంతో సందడి చేసింది. అంతా మెచ్చుకున్నారు కూడా. అయితే ఆ అమ్మాయి ప్రియదర్శిని తల్లిని తండ్రిని తీసుకొని వచ్చి తనకు రాహుల్ ఇష్టం ఉన్నట్లు చెప్పింది. పెళ్లికి నొప్పుకోమని అడిగారు. వెంటనే పద్మజ కుటుంబ సభ్యులతో ఆలోచించి ముహూర్తాలు పెడతాము అని చెప్పింది. ఈలోగా ప్రపంచమంతా సమస్యల వలయంలో చిక్కుకొని పోయింది. పెళ్లివాళ్లు కర్ణాటకలో సుబ్రహ్మణ్యస్వామి గుడిలో సింపుల్ గా పెళ్లి చేసుకున్నారు. పిల్లాడు ఆడపడుచు పిన్న అత్త కీర్తి వెళ్ళి వచ్చారు. కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదు అని పెద్దలు అంటారు. అటు పద్మజ, కృష్ణ కూడా వెళ్ళలేదు. ఎంత తమాషాగా విధిరాత ఉంటుందో తెలియదు. పద్మజ కోడలికి ఆన్ లైన్ లో బట్టలు, నగలు, ఇతర పెళ్లి సామాను తెప్పించి పంపింది. ఇంట్లోకి వచ్చాక బంధువులు ఆ ఊళ్ళో ఉన్న వారిని, ఆడపడుచు పిల్లల్ని పిలిచి శ్రీ సత్యనారాయణ వ్రతం, శ్రీ వెంకటేశ్వర దీపారాధన చేశారు. భోజనాలు పెట్టారు. కాలం కలిసి వస్తే ఇట్టే అన్నీ జరిగిపోతాయి. అపార్ట్మెంటు నిమిత్తం కట్టిన ఇల్లు పూర్తి అయి చేతికి వచ్చింది. కోడలు వచ్చింది. ఇంట్లో త్రిపుల్ బెడ్ రూమ్ అవసరం ఉంది. ఎవరి గది వాళ్ళకి ఏర్పాటు చేసుకున్నారు. కోడలు ఉద్యోగం చేస్తుంది. సారే పెడతామన్నారు కానీ మాకు వద్దు అని ఉన్నాయి ఇక్కడ. మీ పిల్లకి బ్యాంకులో డిపాజిట్ చేయండి. వాళ్ళకి ఎప్పుడు కొత్త మోడల్ కావాలంటే అప్పుడు కొనుక్కుంటారు అన్నది. వియ్యాలవారు సరే అని బ్యాంకులో డిపాజిట్ చేసి ఇచ్చారు. చాలా తమాషాగా పిల్లల పెళ్లిళ్ళు ఒకే సంవత్సరంలో ఉగాది ముందు వెనక అయ్యాయి. పిల్లలు ఆనందంగా ఇంట్లో ఉన్నారు. కొందరు కొడుకు కోడలు నవ్వుతూ జోక్స్ వేసుకుంటూ చక్కగా ఉన్నారు. అల్లుడు దుబాయిలో ఉన్నాడు. కూతురు ఇక్కడ జాబ్ చేస్తుంది. ఏది కావాలన్నా కోడలు ఉండండి అత్తగారు నేను చేసి చూపిస్తా అంటుంది. వాళ్ళు ఇద్దరూ తెల్లారగట్ల లేచి ఇడ్లీ గాని దోశ గాని చేసుకుని తిని బాక్స్లో పెట్టుకుని వెళ్ళిపోతారు. కొడుకు కోడలు కూతురు ముగ్గురు రెండు స్కూటర్లలో వెడతారు. వాళ్ళు వెళ్ళే టైంకి పద్మజ లేచి కాఫీ తాగుతుంది. పనిమనిషి తమిళమ్మాయి వచ్చి అంట్లు తోమి ఇల్లు తడి బట్ట పెట్టి బట్టలు ఉతికి ఆరేసి వెడుతుంది. పద్మజ నెమ్మదిగా లేచి కూరలు తరిగి వంట చేసుకుని తింటుంది. స్నూపీకి పాలు ఇచ్చి అన్నం పెడుతుంది. అది చక్కగా తోక ఆడిస్తూ ఇల్లంతా తిరుగుతూ పద్మజకి తోడు ఉంటుంది. పిల్లలతో పాటు పెంచినందుకు విశ్వాసమును కలిగిన మేలు అన్నట్లు చాలా తోడుగా ఉంటుంది. పద్మజ కోడలు మాత్రం ఆదివారం వస్తే వంటిల్లు ఇన్ఛార్జి నేనే అత్తయ్య అంటుంది. రోజు మీరు మేము వచ్చేటప్పటికి వంట చేసేస్తారు అంటుంది. వస్తూనే టీ తాగి మురుకులు, మిక్చర్ వంటి స్నాక్స్ తిని స్నానం చేసి రాత్రి పూర్తి భోజనం అంతా కలిసి డైనింగ్ టేబుల్ పై తింటారు. ఆ ఇంట్లో ఆనందం ఎప్పుడూ ఉంటుంది. అంతా కలిసి ఆనందంగా తింటారు, ఉంటారు. కాలము వింత ఏమిటంటే అల్లుడు రితేష్ కూడా గల్ఫ్ నుంచి వచ్చి చెన్నైలో సెటిల్ అయ్యాడు. అల్లుడు వేరే చోట ఇల్లు కొన్నాడు. ఆదివారం వస్తే అందరూ ఆ ఇంటికి వస్తారు. ఆడుతూ పాడుతూ వండుకుంటారు లేదా హోటల్కి వెళ్ళి తింటారు. కూతురికి ఇద్దరు, కొడుకులకి ఇద్దరు.
కోడలికి ఇద్దరు. రెండు స్కూటర్లు వేసుకుని వదిన, ఆడపడుచు ఎక్కితే అత్తగారు, మనుమలు ఇంకో స్కూటర్ వేసుకుని బయటకు వెడతారు. సరదాగా పద్మజ కూతురికి, కోడలికి, మనుమలకి ట్రీట్ ఇస్తూ ఉంటుంది. పిల్లల పూర్తి పెంపకం పద్మ చూసుకుంటుంది. మనుమలని చూసుకోవడం, కథలు చెప్పడం అన్ని బాధ్యతలు తీసుకుంది. కథలు చెప్పడం అన్ని బాధ్యతలు తీసుకుంది. కోడలు, కొడుకు అన్నీ వాళ్ళే చూసుకుంటారు. కృష్ణ కూడా బట్టలు పిల్లలకి తెచ్చాడు. చదువుకున్న కోడలికి ఈ తరం అత్తగారు సహకరించాలి గాని విమర్శిస్తూ రోగాలు చెప్పుకొని కోడళ్లను దూరంగా పెట్టడం కాదు అని ఎప్పుడూ పద్మజ చెబుతుంది కాదు, ఆచరించి చూపుతుంది. కోడలు, అత్త పిల్లలని చెరో ఒకళ్ళు ఎక్కించుకుని స్కూటర్ పై వెడుతూ ఉంటారు. కారు డ్రైవింగ్ వచ్చినా సరే షాపింగ్ కారులో వెడితే పార్కింగ్ కష్టం అని స్కూటర్ పై వెడతారు. కోడల్ని కూడా ఒక కూతురులా ఫ్రెండ్ పద్మజ చూసుకుంటుంది. తన కొడుకుని ప్రేమించి పుట్టిల్లు వదిలి అత్తింటికి వచ్చిన పిల్ల మనం కంటికి రెప్పలా చూసుకోవాలి అని ఈ తరం మామగారు కూడా ఏకీభవిస్తాడు. జీవితకాలం అత్తింటిలో ఉండాల్సిన పిల్ల మనం జాగ్రత్తగా చూసుకోవాలి అని వత్తాసు పలికాడు మామగారు. కోడలు నవ్వుతుంది. కొడుకు ఎప్పుడైనా కోడల్ని విమర్శిస్తే పద్మజ కోడల్ని వెనకేసుకుని వస్తుంది. ఆ ఇంట్లో 4 రాష్ట్రాల వారు ఉన్నారు. అయినా ఏనాడు గొడవలేదు. ఓ రోజు కర్ణాటక వంట, ఇంకో రోజు తమిళనాడు, మరో రోజు ఆంధ్ర, మరి ఇంకో రోజు తెలంగాణ వంట. ఇలా రకరకాల వంటలు చేసుకొని తింటారు. విమర్శ ఉండదు, వెక్కిరింత ఉండదు. ఈ తరం అత్తగారు పెద్దగా చదువుకోకపోయినా కలలు, కథలు బాగా నేర్చినది పద్మజ. వంటలో అందె వేసిన చెయ్యి. అందుకే కుటుంబంలో కలతలు రాకుండా చూసుకోవాలి. అప్పుడే నిలబడతాయి. వృద్ధాప్యంలో సమస్యలు రాకుండా జీవితాలు వెడతాయి. ఇలా ఎంతమంది ఆలోచిస్తారు? అయినా పిల్లలను చేసుకుని బాధలు పెట్టేవారు ఎంతోమంది ఉన్నారు. ఎంతసేపు మాకేమి తెచ్చావు అని అడిగి అల్లరి చేస్తూ కొడుకుని కోడల్ని ఎలా అల్లరి పెడదామా అన్న ధోరణి మనుషులు ఉన్నారు. కొడుకు పెళ్లి చేసుకున్న పిల్ల మన ఇంటి పిల్లగా చూసుకోవాలి. నీకు నా కొడుకు బాగానే దొరికాడు, భయం భక్తి లేదు అంటూ సాధిస్తే ఆ పిల్ల ఏం చేస్తుంది? ఇంటికి కోడలిగా వచ్చిన పిల్లని ప్రేమగా చూసుకుంటే ఇల్లు ఆనంద నిలయం అవుతుంది. కట్నాలు లాంఛనాలు అంటూ ఏ గొడవలు ఉండవు. మరి ఆ మార్పులు ఈ తరం అత్తగార్ల వల్లే అని అంతా తెలుసుకోవాలి కదా. నానాటి బ్రతుకు నాటకం అన్నట్లు శ్రీ అన్నమయ్య శ్రీ వెంకటేశ్వర స్వామి కీర్తనల సారం తెలుసుకుని కుటుంబాలు బాగు చేసుకుంటే మంచిది కదా. ఈ కథ ఇక్కడితో సమాప్తం. మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే కింద కమెంట్ చేయండి. ఇలాంటి అత్తగారు మీకు ఉన్నారా లేదా గయ్యాలి అత్తగారు ఉన్నారా అనేది నాకు కింద కమెంట్ బాక్స్లో చెప్పండి. నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Thank you. Bye bye.